Nenu Saitham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక సున్నితమైన కానీ ప్రతి జంట తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రేమ ఉంటే చాలు, ఇంకేం వద్దు అని పెళ్లి చేసుకుంటారు. కానీ పెళ్లైన కొద్ది రోజులకే డబ్బు మీ మధ్య పెద్ద గొడవకు కారణమవుతుందా? ఆయనకు కోపం ఎక్కువ, మా ఇద్దరి ఆర్థిక నేపథ్యాలు వేరు, సంపాదన ఖర్చుల విషయంలో మా మధ్య రోజూ గొడవలే అని అనుకుంటున్నారా? నిజానికి ఇండియన్ మ్యారేజెస్లో భార్యాభర్తల మధ్య గొడవలకు, ఒత్తిడికి, కొన్నిసార్లు విడాకులకు కూడా డబ్బే ప్రధాన కారణంగా నిలుస్తోంది. ఎందుకీ గొడవలు? చాలామంది జంటలు పెళ్లికి ముందు డబ్బు గురించి కష్టమైన సంభాషణలు చేయడానికి ఇష్టపడరు. అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. పెళ్లికి ముందే ప్రతి జంట మాట్లాడుకోవాల్సిన 10 ముఖ్యమైన మనీ టాక్స్ గురించి తెలుసుకుందాం. మీ బంధం బలంగా ఉండాలంటే ఈ 10 విషయాలపై మీకు పూర్తి స్పష్టత ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ నంబర్ అంటే రిటైర్మెంట్ నాటికి మీకు ఎంత డబ్బు కావాలి? మీ ఇద్దరి లక్ష్యమేంటి? ఇద్దరూ కూర్చుని మనకు 60 ఏళ్లొచ్చాక మన దగ్గర 3 కోట్లుండాలా, 5 కోట్లుండాలా అని నిర్ణయించుకోవాలి. 2. త్యాగం వర్సెస్ భవిష్యత్తు ఒత్తిడి. మీకు ఫారెన్ ట్రిప్స్ కావాలా, సొంత ఇల్లు కావాలా? ఈ లక్ష్యాల కోసం ఈరోజు మీరు ఏవి త్యాగం చేయగలరు? అనవసర ఖర్చులపై మీ ఇద్దరి అభిప్రాయం ఏమిటి? ఈ ప్రాధాన్యతలు ముందే సెట్ చేసుకోకపోతే భవిష్యత్తులో ఒత్తిడి తప్పదు. 3. మనీ ట్రామా అంటే డబ్బు గురించిన భయాలు. ఇది చాలా ముఖ్యం. చిన్నప్పుడు మీ ఇంట్లో డబ్బు గురించి గొడవలు చూశారా? లేదా పెద్ద నష్టాలు చూశారా? ఆ భయాలు మీ ప్రస్తుత డబ్బు అలవాట్లపై ప్రభావం చూపుతాయి. మీ గతం గురించి మీ పార్ట్నర్తో ఓపెన్గా మాట్లాడండి. 4. బిల్లులు ఎలా పంచుకుంటారు? ఇంటి ఖర్చులు 50-50 పంచుకుంటారా? లేక మీ జీతాల నిష్పత్తిలో పంచుకుంటారా? కరెంటు బిల్లు ఎవరు కడతారు? ఇంటి రెంట్ ఎవరిస్తారు? ఈ పంపకంలో అన్యాయం జరిగితే అది మనసులో ఉండిపోయి పెద్ద గొడవకు దారితీస్తుంది. 5. కుటుంబాలకి ఇచ్చే లోన్లు. ఇండియాలో ఇది చాలా కామన్. పెళ్లయ్యాక మీ తల్లిదండ్రులకు లేదా వాళ్ల తల్లిదండ్రులకు ఎంత సహాయం చేయాలి? ఎవరైనా వ్యాపారం కోసం డబ్బు అడిగితే ఏమి చెయ్యాలి? దీనిపై మీ ఇద్దరిది ఒకే మాట ఉండాలి. స్పష్టమైన హద్దులు అంటే బౌండరీస్ పెట్టుకోవాలి. అకౌంట్లు కలపాలా వద్దా? కొంతమందికి జాయింట్ అకౌంట్ ఉంటే నమ్మకం పెరుగుతుంది. మరికొంతమందికి వేరువేరు అకౌంట్లుంటేనే స్వేచ్ఛగా ఉంటుంది. మీ ఇద్దరికీ ఏది సౌకర్యంగా ఉందో చర్చించుకోండి.
7. పిల్లల భవిష్యత్తు. వాళ్ల స్కూల్ ఫీజుల నుండి విదేశీ చదువుల వరకు లక్షల్లో ఖర్చుంటుంది. దీనికోసం ఇప్పటి నుండే SIPs లేదా ఇతర పెట్టుబడులు ఎలా ప్లాన్ చేస్తున్నారు? ఇది ఇద్దరి బాధ్యత. 8. డబ్బుకు సంబంధించిన రోజువారీ పనులు. ఇంట్లో బిల్లులు ఎవరు ట్రాక్ చేస్తారు? ఇన్వెస్ట్మెంట్లు ఎవరు చూస్తారు? ట్యాక్స్ ఫైలింగ్ ఎవరు చేస్తారు? ఒకరిపైనే భారం పడకుండా పనులు పంచుకోవాలి. 90% గొడవలు ఈ స్పష్టత లేకపోవడం వల్లే వస్తాయి. 9. గొడవలు వస్తే ఎలా? సగటున ఇండియన్ కపుల్స్ వారానికి 1-2 సార్లు డబ్బు గురించి వాదిస్తారు. డబ్బు గురించి గొడవ వస్తే మనం దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని ముందే ఒక పద్ధతి అనుకోవాలి. కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు. 10. ప్రీనప్ అగ్రిమెంట్స్. పెళ్లికి ముందే ఆస్తుల గురించి ఒప్పందం. ఇది మన దగ్గర ఇంకా ట్యాబు. కాని నిపుణులేమంటారంటే అగ్రిమెంట్ చేసుకున్నా చేసుకోకపోయినా ఆ చర్చ జరగడం ముఖ్యం. ఆస్తులు, అప్పులపై ఇద్దరికీ పూర్తి స్పష్టత వస్తుంది. చూశారుగా, పెళ్లి అనేది కేవలం రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, అది రెండు ఆర్థిక జీవితాల భాగస్వామ్యం కూడా. గుర్తుంచుకోండి, మీ పార్ట్నర్తో డబ్బు గురించి మాట్లాడటమంటే వారిని అనుమానించటం కాదు. అది మీ భవిష్యత్తుకు మీరు ఇచ్చుకుంటున్న భరోసా, మీ బంధానికి మీరు ఇస్తున్న భద్రత. ఇది అపనమ్మకం కాదు, ఇది అసలైన ప్రేమ. ఈ 10 ప్రశ్నల గురించి ఈరోజే మీ పార్ట్నర్తో మాట్లాడటం మొదలుపెట్టండి. మీ బంధాన్ని, మీ బ్యాంక్ బ్యాలెన్స్ని రెండింటినీ బలంగా మార్చుకోండి. ఇలాంటి మరిన్ని ఆలోచింపచేసే, మీ జీవితానికి ఉపయోగపడే వీడియోల కోసం nenu saitham ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. గుర్తుంచుకోండి, స్పష్టత ఉన్న చోటే ప్రేమ బలంగా ఉంటుంది. ధన్యవాదాలు.